క్రైస్తలాడ్ ఆది కాండము పన్నెండవ అధ్యాయము యహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యుద్ధ నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును నీవు ఆశీర్వాదముగా నుండువు నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించదను నిన్ను దూషించు వారిని శపించదను భూమి యొక్క సమస్త వంశములు నీ ఎందు ఆశీర్వదించబడినని అబ్రాముతో అనగా ఎహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను లోతు అతనితో కూడా వెళ్ళెను అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బది ఐదేండ్ల ఈడుగలవాడు అబ్రాము తన భార్య అయిన శారాయిని తన సహోదరుని కుమారుడైన లోతును హారానులో తానును వారును ఆర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కానానను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కానానను దేశమునకు వచ్చిరి అప్పుడు అబ్రాహ్ము నందలి ఒక స్థలము దాకా ఆ దేశ సంచారము చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షమునొద్దకు చేరెను అప్పుడు కానానీయులు ఆ దేశములో నివసించిరి యహోవా అబ్రామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశమిచ్చేదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యహోవాకు ఒక బలిపీఠమును కట్టెను అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పుననున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకు బేతేలునకును తూర్పునున్న హాయికిని మధ్యను గుడారము వేసి అక్కడ యహోవాకు బలిపీఠమును కట్టి యహోవా నామమున ప్రార్థన చేశాను అబ్రాము ఇంకా ప్రయాణము చేయుచు దక్షిణ దిక్కుకు వెళ్ళెను అప్పుడు ఆ దేశములో కరువు వచ్చెను ఆ దేశంలో కరువు భారముగా నున్నందున అబ్రాహ్ము ఐగుప్తు దేశములో నివసించుటకు అక్కడికి వెళ్ళెను అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన సారాయితో ఇదిగో నీవు చక్కని దానవని ఎరుగుదును ఐగుప్తియులు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతుకనిచ్చెదరు వలన నాకు మేలు కలుగునట్లును నిన్ను బట్టి నేను బ్రతుకునట్లును నీవు నా సహోదరివని దయచేసి చెప్పుమనెను అబ్రాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తియులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతి అయి ఉండుట చూచిరి ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగడిరి కనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను అతడు ఆమెను బట్టి అబ్రామునకు మేలు చేసెను అందువలన అతనికి గొర్రెలు గొడ్లు మగగాడిదలు దాసులు పనిగత్తెలు ఆడుగాడిదలు ఒంటెలు ఇయ్యబడను అయితే యహోవా అబ్రాము భార్య అయిన శారాయిని బట్టి ఫరోను అతని ఇంటివారిని మహావేదనల చేత బాధించను అప్పుడు ఫరో అబ్రామును పిలిపించి నీవు నాకు చేసినది ఏమిటి ఈమె నీ భార్యనే నాకెందుకు తెలుపులేదు ఈమె నా సహోదరి అని ఏల చెప్పితివి నేనామెను నా భార్యగా చేసుకుందునేమో అయితే నేమి ఇదిగో నీ భార్య ఈమెను తీసుకొని పొమ్మని చెప్పాను మరియు ఫరో అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతనికి అతని భార్యను అతనికి కలిగిన సమస్తమును పంపివేసేరి గాడ్ బ్లెస్ యు